హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారండి? అయితే ఈ వీడియో వచ్చేసి ఏంటిదంటే, మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే పల్లీ లడ్డు అయితే వేసుకుందాము. దీనికి మెయిన్గా కావాల్సింది అయితే పల్లీలు, బెల్లం, ఇలాచి, మూడు ఐటమ్స్ అండి. మూడు ఐటమ్స్ ఉన్న తక్కువ సమయంలో అయిపోతుంది ఈ లడ్డు అయితే. ఎంత అంటే ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిది.
ముందుగా అయితే ఈ పల్లీలను అయితే నీట్గా చూసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉంటాయి. అలా రాళ్ళు ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా, మనకి నీట్గా చూసి పెట్టుకోవాలి. బెల్లం ఉంటుంది కదా, హాఫ్ కేజీ బెల్లం తీసుకొని అయితే నీట్గా తురుము అయితే పెట్టుకున్నా. దానికైతే మూడు ఇలాచి మూడు ఇలాచీలు అయితే తీసుకున్నానండి. అవైతే వేయడం వల్ల అయితే కొంచెం అయితే టేస్ట్ అయితే కలుస్తుంది, బాగా అనిపిస్తుంది. అయితే పల్లీలను అయితే చిన్న మంట పైన వేపుకోవాలి, పెద్ద మంట పైన వేపుకుంటే అయితే తొందరగా మారుతాయి, టేస్ట్ అనేది ఉండదు.
అయితే పల్లీలు అయితే వేసేసుకుంటున్నా స్టవ్ పైన. అయితే ఈ లడ్డు ఎంతమందికి తెలుసు అండి? శనగ లడ్డు అయితే చాలామందికి రవ్వ లడ్డు కానీ గోధుమ లడ్డు కానీ ఏమంటారు అవి, బూందీ లడ్డు అవి తెలుసు అనుకుంటా. ఇవి చాలా తక్కువ చేసుకుంటారు. మేమైతే ఒక త్రీ టైమ్స్ అట్లా చేసిన, మంచిగానే కుదిరిండే. పిల్లలు కూడా బాగానే ఇష్టంగా తిన్నారు. చాలా హెల్తీకి కూడా మంచిగా ఉంటుంది. త్రీ డేస్కి ముందు అయితే అనుకున్న చేద్దామంటని, ఇక టైం అయితే కుదరలేదు. ఇప్పుడైతే కుదిరింది. ఇక మన ఫ్యామిలీ మెంబర్స్, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని ఇక వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎట్లుంది, నచ్చితే కామెంట్ చేయండి. Like and share, subscribe to my channel. పల్లీలను అయితే ఫస్ట్ మిక్సీ కట్టుకోవాలి. మిక్సీ కట్టుకున్నాక ఇలాచీలు వేయాలి. ఇలాచీలు వేసేటప్పుడు వేసినాక మళ్ళీ మిక్సీ కట్టుకొని ఇక బెల్లం అయితే వేసి మిక్సీ కట్టుకోవాలి. మూడు ఒకటేసారి ఒక త్రీ టైమ్స్ ఇట్లా మిక్సీ పట్టుకొని ఇక ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఇక ఉండలు కట్టుకోవడమే అండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. అయిపోయిందండి. ఫైనల్గా అయితే మిక్సీ కట్టేసుకున్నాము. ఈ పొడిని అయితే మనం ఇక ఉండలు కట్టడమే. అయితే బెల్లము పొడి పొడిగా ఉంటుంది కదా, పొడి పొడి ఉన్నప్పుడు అయితే కొద్దిగా వాటర్ అన్న వేసి కొద్దిగా పాలన్న వేసి కలుపుకుంటే మెత్తగా అవుతుంది. నాకైతే నేను ఏం చేసిన అంటే బెల్లం అయితే తురుముకునేటప్పుడే నేను పాలు అయితే ఇట్లా లైట్గా చిలకరించి పెట్టుకున్న బెల్లం పైన. మిక్సీకి వేసేటప్పుడు అయితే మెత్తబడుతుందని అట్లా వేసి పెట్టిన. మీరు కూడా అట్లా వేయాలంటే అట్లా వేసుకోండి, లేదంటే ఉండలు కట్టుకునేటప్పుడు కలిపేటప్పుడు అయితే ఇట్లా పాలన్న వేసి కలుపుకొనన్నా ఉండలు కడితే వస్తుంది. అట్లయినా వస్తుంది, ఇట్లయినా వస్తుంది అండి. ఓకే అండి. అయితే లాస్ట్ అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే లడ్డు అయితే ఇట్లా రెడీ అయింది. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిన లడ్లు అయితే. సరే ట్రై చేయండి. Thank you for watching all my family.